Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం 9 గంటల నుంచి ప్రారంభం కానున్న ఇంటర్ పరీక్షలు గంట ముందు నుంచే సెంటర్లోకి అనుమతి. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 వరకు పరీక్షా సమయం. నిమిషం ఆలస్యమైనా పరీక్షా కేంద్రంలోకి అనుమతి ఉండదు. ముషీరాబాద్, అంబర్పేట ప్రాంతాల్లోని పరీక్షా కేంద్రాలకు తల్లిదండ్రులతో గంట ముందే చేరుకున్న విద్యార్థులు క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉదయం 8 గంటల నుంచి పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తున్న అధికారులు. షూస్, మొబైల్స్, పర్సులు అనుమతించని పరీక్షా కేంద్రం నిర్వాహకులు.
పేరెంట్స్ ఇది పిల్లల కోసం నిలబడ్డ పేరెంట్స్ అని రాయి.
కాదు.
ఏ ఛానల్ అన్నా?
చెక్ చేయి.
బాబు, ఇక్కడ కాదు, నువ్వు నెంబర్ అక్కడ చూసుకో, బ్యాగ్ అక్కడ పెట్టు. ఇంకేమన్నా ఉన్నాయా? పెన్ను, పెన్సిల్ ఏమన్నా ఉన్నాయా? చూసుకో. ఎందుకు?
కరెక్ట్ 9:01కి వచ్చాడు. జస్ట్లో పంపిస్తే అయిపోయేది.
వీడియోలు తీస్తే అసలే.
సార్, సార్, పోనీయండి, పాపం జర వదిలేసేయండి సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి.